మోకాల్లో గుజ్జు తగ్గింది అని అనేస్తుంటాం కదా, అసలు ఈ గుజ్జు అంటే ఏంటి? మీ డాక్టర్ ఎక్స్రే చూసిన తర్వాత మోకాల్లో గ్యాప్ తగ్గింది, అరుగుదల మొదలైంది అంటారు. అదేమో మీరు గుజ్జు తగ్గింది అని అనేసుకుంటారు. అదేంటో తెలుసుకుందాం. మోకాల్లో Cartilage, సైనోవియల్ ఫ్లూయిడ్ అని రెండు ఇంపార్టెంట్ థింగ్స్ ఉంటాయి. Cartilage అనేది బోన్ ఎండింగ్లో జాయింట్ యొక్క మూమెంట్ స్మూత్గా ఉండడానికి ఒక స్మూత్ స్ట్రక్చర్ లాగా ఉంటుంది. ఎలా అంటే మనం కొబ్బరి నీళ్ళు తాగాక కొబ్బరి అడుగుతాం కదా తీసి ఇవ్వమని, అలాగా స్మూత్గా ఉంటుంది. బట్ అన్ఫార్చునేట్లీ నిజం ఏంటంటే అడల్ట్ కార్టిలేజ్కి బ్లడ్ సప్లై అనేది ఉండదు. This is avascular. అంటే మనం ఏది తిన్నా ఏది తాగినా దాని వరకు వెళ్ళి చేరే శాతం చాలా తక్కువ. మరి దానికి న్యూట్రియంట్స్ అవన్నీ ఎలాగా? సో అదే ఈ సైనోవియల్ ఫ్లూయిడ్. ఎలాగంటే ఒక జాయింట్ మొత్తం కూడా సైనోవియల్ మెంబ్రెయిన్ ద్వారా లైనప్ అయి ఉంటుంది. దాంట్లో సైనోవియల్ ఫ్లూయిడ్ అని ఒక థిక్ లిక్విడ్ ఆల్రెడీ ఉంటుంది. సో ఈ లిక్విడే ఈ కార్టిలేజ్కి న్యూట్రియంట్స్ని కానీ దేనైనా సప్లై చేస్తుంది. దాని నుంచి వచ్చేదాన్ని కూడా తీసుకోగలుగుతుంది. మనం మూమెంట్ చేసినప్పుడు ఎక్స్చేంజ్ ప్రక్రియ అనేది జరుగుతుంది. సో ఇదంతా అసలు మీకెందుకు చెప్తున్నానంటే చాలామంది మహబీర గింజలు తినొచ్చా, బెండకాయ తినొచ్చా ఇలా అడుగుతుంటారు కదా. ఆ మెకానిజం ఎలా ఉంటుందో చెప్పడానికి, మనం ఏది తిన్నా కూడా అక్కడికి వెళ్ళి చేరే శాతం చాలా తక్కువ. అంతేకాదు, మీ డౌట్ నాకు అర్థమైంది. ఎస్, కొల్లాజన్ అయినా glucosamine tablets, chondroitin sulphate tablets అవి కూడా చాలా తక్కువ మోతాదులోనే వెళ్తాయి. మనం ఏది తిన్నా కూడా ఫస్ట్ ఇంటెస్టైన్లోకి వెళ్ళి అది బ్లడ్ సర్క్యులేషన్లోకి వెళ్ళి అది సైనోవియల్ మెంబ్రెయిన్ దాకా వెళ్ళాక ఆ మెంబ్రెయిన్ ఫిల్టర్ చేసి కొంత మాత్రమే లోపలికి పంపిస్తుంది. ఏది? సైనోవియల్ ఫ్లూయిడ్లోకి. సైనోవియల్ ఫ్లూయిడ్లోంచి కార్టిలేజ్కి వెళ్తుంది. సో కార్టిలేజ్కి డైరెక్ట్ బ్లడ్ సప్లై లేకపోవడం వల్ల మనం ఏది తిన్నా ఎంత తిన్నా కూడా అక్కడికి వెళ్ళి చేరే శాతం తక్కువ. సో మనం నెక్స్ట్ వచ్చే వీడియోలో అసలు ఈ మహాబీర గింజలు, ఈ కొల్లాజన్ ట్యాబ్లెట్స్ గురించి క్లియర్గా మాట్లాడదాం.